ఈ డిష్ని నెల్లూరు సైడు వంకాయ బజ్జీ అని అంటారండి. సో చాలా బాగుంటుందండి వంకాయ బజ్జీ. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to our channel Narinandu vlogs. Okay friends, ఈరోజు మన టాపిక్ వచ్చేసి అమ్మ వంకాయ బజ్జీ చేసింది. మా నెల్లూరు సైడ్ వంకాయ బజ్జీ చాలా ఫేమస్. బజ్జీ అంటే తినే బజ్జీ కాదండి బాబోయ్, వంకాయ బజ్జీ, వంకాయతో కర్రీ చేస్తారనమాట. సో చాలా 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 బాగుంటుంది. ఒక్కసారి టేస్ట్ చేశారంటే మళ్ళా మళ్ళా చేయాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. సో అమ్మ చేస్తూ ఉంటే నేనంతా షూట్ చేశానమాట.
ముందుగా వంకాయ బజ్జీ ఎలా చేసుకోవాలంటే, ముందుగా వంకాయలను బాగా తరిగి పెట్టుకోవాలి.
సో ప్రాసెస్ మొత్తం చూసేద్దాము. సో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. సో నాది గ్యారంటీ.
వంకాయలు, ఆనియను, 2 టమోటాలు, 5 పచ్చిమిర్చి బాగా తరిగి పెట్టుకోండి.
సో మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ అండి.
సో ఇలా తరిగి పెట్టుకొని కలిపి కొంచెం వాటర్ యాడ్ చేసి గ్యాస్ మీద అయితే పెట్టేశాను.
సో ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి.
సో ఒక 20 మినిట్స్లో ఇవన్నీ బాగా ఉడికిపోతాయి అన్నమాట. సో యాడ్ చేసేసాక స్టవ్ మీద పెట్టయితే చూపిస్తున్నాను. సో ఉడికిపోయాకైతే ఈ విధంగా ఉంటుంది. సో మెత్తగా ఉడికిపోయే విధంగా చూసుకోవాలి. సగం ఉడికాక ఈ స్టేజ్లో మనం కొంచెం పసుపు వేసి ఉడకపెడతామన్నమాట. ఉడికాక ఇలా ఉంటుంది. ఉప్పు, పసుపు, కొంచెం చింతపండు, లేకుంటే ఓన్లీ పసుపు మామిడికాయలు వేసి ఉడకపెట్టుకోవాలండి. వంకాయలు సగం ఉడికాకే యాడ్ చేసుకోవాలి, చింతపండు పసుపు కానీ మామిడికాయలు పసుపు కానీ. సో మొత్తం ఉడికిపోయాక ఇలా ప్యాన్లో oil 2 tablespoons oil and ఆవాలు అండ్ పచ్చెనగపప్పు యాడ్ చేసాము. సో ఇవి కొంచెం బాగా వేగేలోపు మనం ఉడకబెట్టుకున్న వంకాయ గుజ్జుని బాగా ఇలాగ స్మాష్ చేసుకుందాము. బాగా నలగొట్టుకొని తర్వాత తిరుగుమాతలో మనం ఆనియన్స్ అయితే యాడ్ చేస్తున్నాము. ఆనియన్స్ కూడా వేగేంత వరకు కలుపుతూ ఉండాలి. సో ఇదన్నీ మనం ఉడకబెట్టుకున్న వంకాయని ఇలాగైతే మెదుపుకోవాలి. సో బాగా మెదుపుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. సో మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా మెదుపుకోవాలి. సో ఇలాగ మెదుపుకుంటే మంచి టేస్ట్ అయితే వస్తుంది. సో ఆనియన్స్ అయితే బాగా వేగిపోవచ్చాయండి చూడండి. సో ఇలాగా కలుపుకోండి. ఆనియన్స్ బాగా వేగేంత వరకు ఇలా ఉంచండి. చూసారా ఎంత ఈజీగా ఉందో ప్రాసెస్, చాలా ఈజీ అండి. ఇప్పుడు కరివేపాకునైతే యాడ్ చేసాము. సో కరివేపాకు వేగిన తర్వాత సో మనమైతే స్మాష్ చేసుకున్న వంకాయని దీనిలో యాడ్ చేస్తున్నాం చూడండి. సో చాలా ఈజీ అండి ప్రాసెస్. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళా మళ్ళా మీరే చేయాలని అంటారు, అంత బాగుంటుంది. చూసారా ఫ్రెండ్స్, దీన్నైతే యాడ్ చేసేసాను. యాడ్ చేశాక మొత్తాన్ని కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తాన్ని కలుపుకోవాలి. సో బాగా కలుపుతూ ఉండండి. ఇలాగా ఆయిల్ అండ్ మన ఇవి మొత్తం కలిసే విధంగా కలుపుతూ ఉండండి. సో మంచి టేస్ట్ అయితే వస్తుంది. దీనిలోకి అప్పడాల కాంబినేషన్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. నాకైతే చాలా చాలా ఇష్టం. సో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, మరీ ఎక్కువ కాదు, కొద్దిగా. సో చూసారా ఫ్రెండ్స్ ఎలా రెడీ అయిపోయిందో. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో ఒక 5 మినిట్స్ ఇలాగా లో ఫ్లేమ్లో ఉడకనివ్వండి. సో అప్పుడైతే అసలైన టేస్ట్ దీనికి వస్తుంది. లో ఫ్లేమ్లో బాగా ఉడకనిచ్చాక సో తర్వాత అయితే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటాము. సో టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో వంకాయలు అంటే ఇష్టం ఉండే వాళ్ళైతే దీన్ని పదే పదే చేసుకుని మరీ తింటారు, అంత బాగుంటుంది కాబట్టి. చూసారా ఫ్రెండ్స్ ఎంత ఈజీయో. ఫైనల్లీ మన వంకాయ బజ్జీ అయితే అయిపోయింది. ఫైనల్ లుక్ అయితే మనకి ఇలా ఉంది. ఫైనల్గా మనకి ఇష్టమైన వంకాయ బజ్జీ రెడీ అయిపోయింది. గుమగుమలాడిపోతుంది. చాలా చాలా చూడడానికి ఎంత బాగుందో, తింటే ఇంకెంత బాగుంటుందో. సో ఇంతే అయిపోయింది మన డిష్. చూసారా ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. చాలా చాలా బాగుంది చూసేందుకు, తినేందుకైతే ఇంకా బాగుంటుంది రైస్లోకి. మా నెల్లూరు సైడ్ అయితే ఈ కర్రీ చాలా ఫేమస్ అండి. వీక్లీ వన్స్ అయినా చేసుకుంటాము, అంత బాగుంటుంది వంకాయలు. అండ్ వంకాయలు కూడా మా సైడ్ బాగా పండిస్తారు. టేస్ట్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. సో వంకాయలు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు అయితే చేసుకోవచ్చు. టేస్ట్లో బెస్ట్.
వెజిటేబుల్స్లో అండి వంకాయ మనకి ఇష్టమైంది. వంకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు. చూసారు కదా ప్రాసెస్ మొత్తము. సో మనకి వంకాయ బజ్జీ అయితే రెడీ అయిపోయింది. వంకాయ బజ్జీతో పాటు అప్పడాలు కూడా వేయించేసాను. సో మనమైతే టేస్ట్ అయితే చేసేద్దాము ఎలా ఉందో. సో చూసేయండి. చూడండి, రైస్, వంకాయ బజ్జీ అండ్ అప్పడం. సో మనం టేస్ట్ చేసేద్దామా? ఓకే. వాహ్, ఫ్లేవర్ అయితే చాలా బాగుంది. వంకాయ కర్రీతో ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా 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 బాగుంది. మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది, అంత బాగుంది. సో నాది గ్యారంటీ, చాలా బాగుంది. ఒకసారి ట్రై చేసి చూడండి వంకాయతో.